Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామములో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తన గ్రంథం ఐదవ అధ్యాయం ధ్యానించుకున్నాము. నేటి వాక్య ధ్యానం కీర్తనల గ్రంథం ఆరవ అధ్యాయం, యెహోవా తిరిగి రమ్ము నన్ను విడిపింపుము అనే అంశమును ధ్యానిద్దాం. ఈ కీర్తన అష్టమ శృతి మీద తంతి వాద్యములతో పాడదగినది. దావీదు కీర్తన, రాత్రికాల ప్రార్థన. కీర్తన ఆరు మొదటి నుండి మూడవ వచనం వరకు. యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము. యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణము బహుగా అదురుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపకయుందువు? దావీదు తన ఆవేదననంతా దేవునితో విన్నవించుకుంటున్నాడు. దేవుని చేత శిక్షించబడిన, గద్దించబడిన అది నాకు మేలే అని గ్రహించాడు. కీర్తన నూట పంతొమ్మిది డెబ్భై ఒకటి. నేను నీ కట్టడలను నెరవేర్చుకున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయెను. నేను సమస్యలలో కృషించి ఉన్నాను, కరుణించి నన్ను విమోచింపుము. దేవుడు తాను ప్రేమించే వారిని గద్దించి శిక్షిస్తాడు. దేవుని శిక్ష నుండి తప్పించుకోకూడదు. దేవుని శిక్షలో ఆయన ప్రేమను వెతకాలి. సామెతలు మూడు పన్నెండు. తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించెను. దేవుడు నన్ను ప్రత్యేకపరుచుకున్నాడు, నన్ను కోరుకొని అభిషేకించాడు. ఆయన మనకు అప్పగించిన బాధ్యతలను నిర్లక్ష్యపరిచి ఆత్మలో చల్లారని స్థితిలో ఉంటే ఆయా సమయాల్లో మనల్ని హెచ్చరిక చేసి గద్దిస్తాడు. మనలను సరైన మార్గములో నిలిపి మన ఎడల ఆయన సంకల్పము నెరవేర్చుకుంటకు దేవుడు మనపై ప్రేమతోనే మనల్ని శిక్షిస్తాడు. ఆ శిక్షలో మన ఆత్మనేత్రాలను తెరచుకొని, ఈ శిక్ష నాకు అవసరం ప్రభువా, నన్ను క్షమించి నీ కనికరముతో ఈ శిక్షను అనుభవించుటకు నీ శక్తిని అనుగ్రహించమని దావీదు దేవుని రాత్రికాల ప్రార్థనలో బ్రతిమాలుకుంటున్నాడు. నీ కోపము చేత నన్ను గద్దింపకు, నీ ఉగ్రతతో నన్ను శిక్షించకు. నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించి నా దోషములు క్షమించు. నేను శిక్షకు పాత్రుడనే గాని నీ కృపతో నన్ను తప్పించు.
నా పాపములు నాపై నేరారోపణ చేస్తున్నాయి. అపరాధ భావంతో నేను క్షీణించి ఆరోగ్యంతో కృషించిపోవచ్చున్నాను. నన్ను కరుణించు తండ్రి. నా అనారోగ్యమును బట్టి భయముతో నా ఎముకలు నా ప్రాణము బహుగా అదురుచున్నవి. నీవు ఎంతవరకు కరుణింపకయుందువు? నన్ను కరుణించి బాగు చేయి తండ్రి, నన్ను స్వస్థపరచు అని దావీదు రోదిస్తున్నాడు. యోబు ఐదు పద్దెనిమిది. ఆయన గాయపరచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. కీర్తన ఆరు నాలుగు ఐదు. యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు. పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు? దావీదు ఆయన శ్రమలలో ఎలుగెత్తి దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు దావీదుని విడిపించిన ఎన్నో అనుభవాలు ఆయన జ్ఞాపకం చేసుకొని యెహోవా మరలా తిరిగి నా యొద్దకు వచ్చి నన్ను విడిపించు అని ప్రార్థిస్తున్నాడు. నీ కృపను బట్టి మాత్రమే నన్ను రక్షించు ప్రభువా అని దేవుని బ్రతిమాలుకొనుచున్నాడు. మరణమైన వారు వాక్యము వినుటకు, పశ్చాత్తాపపడుటకు, మారు మనసు పొందుటకు, దేవుని బ్రతిమాలుకొనుటకు తరుణం ఉండదు. బాగుపడిన, శుద్ధీకరించబడిన, రక్షణ పొందిన ఈ లోకములో ఉండగానే సాధ్యం. మరణమైన వారికి దేవుని గూర్చిన జ్ఞాపకము ఉండదు. నేను మరణానికి చేరువయ్యాను, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. కీర్తన ఆరు ఆరు ఏడు. నేను మూలుగుచు అలసియున్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకుని పోవచ్చున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించే వారి చేత అవి చివికి ఉన్నవి. దావీదు తన జీవిత సన్నివేశములనే ప్రార్థనగా చేసి కీర్తనగా రచించాడు. ఇది వేదనతో కూడిన కీర్తన. శత్రువుల నుండి తనకు కలిగిన శ్రమ ద్వారా కృంగి కృషించి అనారోగ్యంతో అలసి రాత్రంతా కన్నీరు విడుస్తూ మూలుగుతూ నా కన్నీటి సంద్రములో నా పరుపు తేలుచు నా పడక కొట్టుకొని పోవచ్చున్నది. నాకు బాధ కలిగించే వారి చేత నా కన్నులు గుంటలు పడి ఆరని కన్నీటితో నా కన్నులు చివికిపోయాయి అని దావీదు మొరలిడుచున్నాడు. నా అధికమైన వేదన చేత నా ఎముకలు ఎండిపోయినవి, అవి అదురుచు గుచ్చుకొనుచున్నవని దేవుని స్వస్థత కొరకు ఎదురు చూస్తూ యాతన పడుచున్నాడు. సామెతలు పదిహేడు ఇరవై రెండు. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును. కీర్తనలు ఆరు ఎనిమిది నుండి పది వరకు. యెహోవా నా రోదన ధ్వని వినియున్నాడు. పాపం చేయవారలారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థనను అంగీకరించును. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు. వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు.
దావీదు గొప్ప చిక్కులలో చిక్కుకొని ఉన్న ఆదరణ లేని సమయంలోనైనా దేవునిపై ఆధారపడుచున్నాడు. రెండవ సమూయేలు ఇరవై నాలుగు పద్నాలుగు. యెహోవా బహువాత్సల్యము గలవాడు గనుక మనుషుని చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే పడదముగాక అని గాదుతో అన్నాడు. దావీదు ఎంతగా దేవుని విశ్వసించాడో అంతగా దేవుని కృపను పొందుకున్నాడు. దేవుడు ఆయనను ఆశ్రయించే వారికి కేడెముగాను కోటగాను ఉన్నాడు. నన్ను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని ఆదరించబడుచున్నాడు. ప్రార్థన ఆలకించే దేవుడు దావీదు విన్నపములను ఆలకించి ప్రార్థనను అంగీకరించాడు. దావీదు దేవుని సహాయమును, ఆరోగ్యము, స్వస్థత పొందుకున్నాడు. దావీదు కోల్పోయినవన్నీ దేవుని నుండి పొందుకున్నాడు. శత్రువులు దావీదు బలహీనతలో దూషించి బాధ కలిగించారు. విచారము చేత కన్నులు గుంటలు పడి ఆగని కన్నీటి ప్రవాహం చేత దావీదు నా కన్నులు చివికి ఉన్నవని ఆక్రందన చేశాడు. ఇట్టి స్థితి తిరిగి దావీదు శత్రువులకు దేవుడు కలుగజేశాడు. శత్రువులంతా సిగ్గుపడి బహుగా అదురుచున్నారు. కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము వలె దావీదు శత్రువులు ఎంతగా భ్రమసి బాధ పెట్టారో వారు ఆకస్మికంగా సిగ్గు అవమానం అనుభవిస్తూ వెనుకకు మళ్ళీ పారిపోతున్నారు. ప్రభువు సర్వకాలము విడనాడడు. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడతాడు. అనుదినము ఆయన వాత్సల్యత నూతనముగా మన మీద పుట్టుచున్నది కాబట్టి మనం నిర్మూలము కాకుండా సజీవులముగా ఉన్నాము. తన్ను ఆశ్రయించే వారి ఎడల యెహోవా దయాళుడని ఎరిగి దావీదు జీవితంలో ఎదుర్కొన్న సమస్యల వంటి సమస్యలు మనకు చుట్టినప్పుడు విసుగు చెందకుండా, దేవునిపై తిరుగుబాటు చేయకుండా ఆయనపై ఆధారపడినప్పుడు దావీదుని విడిపించిన దేవుడు మనలను కూడా విడిపించి ఆయన నామమునకు మహిమపరుచుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. యథార్థమైన నీ వాక్యంతో నన్ను మమ్ములను పరిశీలించి పరిశోధించండి. దినదినము నీ వాక్య గద్దింపులతో నన్ను సంధించి మాట్లాడండి. భక్తుడైన దావీదు ప్రతి సమస్యలోనూ నీపై ఆధారపడి ఎలా విడుదల విమోచన పొందుకున్నాడో అట్లే మాకును జయ జీవితం అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.